సో మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఏపీలో ఉపాధ్యాయులకు సంబంధించి బదిలీలు జరిగినాయో దాంట్లో మొత్తం అక్రమాలు అయితే జరిగినాయి కదా, దానికి సంబంధించి రాటిఫికేషన్ తిరస్కరణ అయితే జరిగిందనమాట. వైకాపా ప్రభుత్వ హయాంలో ఎన్నికల ముందు చేసిన ఉపాధ్యాయుల అక్రమ బదిలీలను నిలిపివేయాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ ఆదేశాలు జారీ చేసింది. గతంలోనే ఉత్తర్వులను అబియన్స్ అబియన్స్లో పెట్టిన ప్రభుత్వం బుధవారం వీటిని నిలిపివేయాలని సూచించిందనమాట. గత ఏడాది ఆగస్టు నుంచి ఈ ఏడాది మార్చి వరకు కూడా వైకాపా హయాంలో జరిగిన రాజకీయ సిఫార్సులతో బదిలీలు అయితే నిర్వహించారు. వీటికి సంబంధించిన రాటిఫికేషన్ దసరాని కూటమి ప్రభుత్వం తిరస్కరించింది. ఈ మేరకు ప్రభుత్వం మెమో కూడా జారీ చేసింది. దీనిపై చర్యలు తీసుకోవాలని డిఈఓ, ఆర్డీ అక్కడ ఆర్డీజీలకు ఆర్టీడీలకు ఆర్జేడీలకు కూడా సమాచారం అయితే అందించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మొత్తంగా అప్పట్లో జరిగిన ఉద్యోగుల బదిలీ అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఆపేయడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.